హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసరికి పైథానీ పట్టు శారీస్ అండి. శారీస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి మేడం. మనకి నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్స్కి కానీ శారీ అయితే మోస్ట్ యూజ్ఫుల్ అండి. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్. పైతానీస్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మార్కెట్ వాల్యూ వచ్చేసరికి మనకి టూ ఫైవ్ ఆ రేంజ్లో ఉండేటటువంటి కలెక్షన్ మేడం. ప్యూర్ వీవింగ్స్ ఉంటాయండి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజులు బ్రొకెట్ అండి. మనకి మిస్టేక్స్ ఉండవు మేడం, హండ్రెడ్ పర్సెంట్ కూడా నో డ్యామేజ్ అండి ప్రొడక్ట్. ఇవన్నీ కూడా మనకి లైవ్లో చూపించాము. కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. Eleven ninety nine sari price. Fabric కూడా మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం. మెటీరియల్ వచ్చేసరికి మనకి ఫీల్ గుడ్ అండి. పీస్ వెయిట్ ఉండదు, maximum three to four hundred grams అండి సారీ, అంతకు మించి వెయిట్ అయితే ఉండదు. ప్యూర్ వస్తుంది madam fabric. Eleven ninety nine అండి సారీ ప్రైస్. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. అవైలబుల్ ఉన్న కలర్ చార్ట్ చూపిస్తున్నాను మేడం, మీకే సారీ నచ్చినా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ అండి. బ్లౌజులు అన్నీ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజులు మేడం. చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. మనకి కుప్పడం కానీ సారీస్, పట్టు సారీస్ ప్యూర్లో వచ్చేసరికి ఏ విధంగా ఉంటాయో మనకి అదే ఫీల్ ఉంటుంది. సెమీ ఉప్పాడ స్టైల్లో వస్తుంది మేడం మెటీరియల్. సారీ, కుప్పడం కాదు, మనకి సెమీ ఉప్పాడ ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఫ్యాబ్రిక్ ఫీల్ సేమ్ అండి. Eleven ninety nine sari price. Paithani పట్టు మేడం, ప్యూర్ వీవింగ్స్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ మేడం, చక్కగా మునియా బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి హెవీ బ్లౌజ్. సారీ మాత్రం ఎక్సలెంట్ మేడం. కలర్ పింక్ అండి. Eleven ninety nine sari price, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ చీరకు ఆ చీరే మేడం. నెక్స్ట్ ఫెస్టివల్కి అయితే మీకు యూజ్ఫుల్ కలెక్షన్ అండి సారీస్ వచ్చేసరికి. నెక్స్ట్ మనకి డార్క్ గ్రీన్, వీవింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. ప్యూర్ వస్తుంది మేడం ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. సారీ, మనకి ఇది బ్లౌజ్ కూడా వర్కే వచ్చింది మేడం. టూ సైడ్స్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ఫ్రంట్ బ్యాక్ వీవింగ్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. Eleven ninety nine sari price, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది మేడం. నెక్స్ట్ మనకి ఇది పైతానీ అండి. ఇది పళ్ళు పోర్షన్. శారీ కలర్ వచ్చేసరికి sky blue colour combination. Blouse మనకి ఈ విధంగా ఉంటుంది madam, brocade blouse. Remaining sari అంతా కూడా మనకి same golden zari, two sides కూడా సేమ్ బార్డర్ వస్తుందండి. Thousand ninety nine sari price. Thousand ninety నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి.
నెక్స్ట్ కలర్ మాత్రం చాలా బాగుంటుంది మేడం. పీచ్ కలరు మనకి శాండిల్ మిక్స్ అండి. చక్కగా పైథానీ వస్తుంది. Two sides same border, heavy పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రొకెట్. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది మేడం. ఒక టెన్ పాయింట్స్ మాత్రమే కట్టు చెంగు ప్లెయిన్. లెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ మనకి బచ్చల పండు రంగులో కూడా డార్క్ కలర్ అండి. ప్యూర్ పైతానీస్ వస్తాయి మేడం. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. లెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. నో మిస్టేక్ మేడం, శారీస్లో డ్యామేజెస్ ఉండవండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఎమరాల్డ్ పచ్చండి, సేమ్ క్యాప్చర్ అవుతుంది. డబల్ పికాక్స్, చక్కగా పైథానీ ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ వీవింగ్. బ్లౌజులు అన్నీ కూడా మనకి బ్రొకెట్స్ వస్తాయి మేడం. బ్రొకెట్ బ్లౌజు. శారీకి మీరు ఈ బ్లౌజ్ వేర్ చేయాలన్నా చేయొచ్చు, లేదు మీకు నచ్చినటువంటి చక్కగా మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. లెవెన్ నైంటీ నైన్ అండి sari price. Shipping also free madam. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. శారీ ఫుల్ వ్యూ అయితే మనకి ఇదే విధంగా ఉంటుంది. లెవెన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Damages ఉండవు మేడం. నెక్స్ట్ స్కై బ్లూ అండి. శారీ మాత్రం చాలా బాగుంటుంది. బార్డర్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. ప్యూర్ పైథానీ ఉంటుంది. లైట్ వెయిట్లు మేడం, ఏ ఏజ్ వాళ్ళకైనా శారీస్ బాగుంటాయండి. మనకి ఇంకా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే చక్కగా మంచి టజల్స్ వేయించుకుంటాము. శారీకి బ్లౌజ్ అనేది రెడీ చేసుకుంటే శారీ వాల్యూ అనేది మనకి ఇంకా చెప్పాల్సిన పని లేదు madam. Eleven ninety nine sari price, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంటుంది. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేర్ చేయండి మేడం శారీ, ఎందుకంటే మనకి ఇది సెల్ఫ్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా సెల్ఫ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. థౌజండ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. థౌజండ్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free madam. Next వచ్చేసరికి మనకి పింక్ అండి. రాణి పింక్ వస్తుంది. మంచి డార్క్ కలర్, పళ్ళు, blouse. Four colours available madam ఈ ప్యాటర్న్లో. థౌజండ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. థౌజండ్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ప్యూర్ వీవింగ్స్ ఉంటాయి మేడం. మనకి ఇది కల్నేత షేడ్ అండి. బచ్చల పండు రంగు, wine mix madam sari colour అయితే. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రొకెట్ బ్లౌజ్. అన్ని శారీస్లో బ్లౌజులు ఉంటాయండి. నో డిఫెక్ట్స్, డ్యామేజ్లు అయితే ఉండవు మేడం.
థౌజండ్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Next ఇది కూడా మనకి పీచ్ కలర్ అండి, శాండిల్ మిక్స్ వస్తుంది. సేమ్ క్యాప్చర్ అవుతుంది మేడం. ఇదే విధంగా ఉంటుందండి శారీ. పళ్ళు వర్క్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి వర్క్ కాన్సెప్ట్ రన్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇదే విధంగా వీవింగ్ ఉంటుందండి. టూ సైడ్స్ కూడా మనకి same Paithani borders. Eleven ninety nine అండి శారీ ప్రైస్, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి same madam Muniya borders, colour combination మాత్రం చాలా బాగుంటుందండి. మనకి పైతానీ పళ్ళుల్లో పింక్ ఉందండి మునియా బార్డర్. ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్ పచ్చండి, సేమ్ కలర్. వీడియో క్యాప్చర్ అవుతున్న విధంగా శారీ ఉంటుందండి. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అవైలబుల్గా ఉంది. Eleven ninety nine madam sari price. Next వచ్చేసరికి మనకి బ్లాక్ అండి, పికాక్స్ ఉంటాయి. ఈ విధంగా డబల్ పికాక్స్ వస్తాయి మేడం. ప్యూర్ వీవింగ్స్ ఉంటాయండి. శారీ ఓవరాల్ వెయిట్ మనకి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు, అంతకంటే హెవీ వెయిట్ అయితే ఉండదు. పన్నాలు చక్కగా పెద్ద పన్నాలే వస్తాయండి. లెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి క్లాసీ కలర్ మేడం, పిస్తా గ్రీన్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు పోర్షన్, బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ అండి. లెవెన్ నైంటీ నైన్ అండి sari price. Excellent piece madam. ఏ చీర కా చీరేనండి. అవైలబుల్ ఉన్న కలెక్షన్ అయితే మనకి ఈ వీడియోలో షేర్ చే షేర్ చేయడం జరుగుతుంది madam. One last piece, colour మాత్రం చాలా బాగుంటుంది. కనకాంబరం కలర్ కంటే కూడా డార్క్ అండి. పీచ్ మిక్స్, సేమ్ క్యాప్చర్ అవుతుందండి శారీ కలర్ అయితే. టూ సైడ్స్ మనకి బార్డర్ అనేది ఇదే విధంగా ఉంటుందండి. Eleven ninety nine sari price, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. Thank you అండి, thank you all.